ఇప్పుడు ఆధ్యాత్మిక సమాచారాన్ని వీక్షిద్దాం. mangalagiri శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో స్వామివార్ల ధ్వజారోహణ ఉత్సవం ఘనంగా జరిగింది. వివరాలు ఇలా ఉన్నాయి. mangalagiri శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి దేవస్థానంలో స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా రెండవ రోజైన గురువారం ధ్వజారోహణము నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో ఉత్సవంలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. దేవస్థాన ప్రధాన అర్చకులు దివి అనంత పద్మనాభాచార్యులు, మాల్యవంతం శ్రీనివాస దీక్షితులు, అర్చక బృందం పూజలు నిర్వహించారు. ధ్వజారోహణములో గరుత్మంతునికి నివేదన చేసిన ప్రసాదమును గరుడ ముద్దలు పేరుతో సంతానం లేని దంపతులకు ప్రసాదంగా అర్చక స్వాములు పంపిణీ చేశారు. శ్రీవారి బ్రహ్మోత్సవాలలో గరుడ ముద్దలకు ప్రత్యేకత సంతరించుకోవడంతో పట్టణ పరిసర ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. దేవస్థాన ప్రధాన అర్చకులు మాల్యవంత శ్రీనివాస దీక్షితులు ఉత్సవ విశిష్టతను వివరించారు. బ్రహ్మోత్సవాలలో అతి ప్రధానమైన ఘట్టం ధ్వజారోహణం అన్నారు. ఋత్విగ్వరణ, అంకురారోపణాది కార్యక్రమాలు నిర్వహించి స్వామివారి కళ్యాణోత్సవమునకు భక్తజనులను, దేవతలను ఆహ్వానించుటకై గరుత్మంతుని ధ్వజముపై ప్రతిష్ఠిస్తారన్నారు. అష్టనాగాధిపతి అయిన గరుత్మంతునికి నివేదన చేసిన ప్రసాదము గరుడ ముద్దలను సంతానం లేని దంపతులు ప్రసాదంగా స్వీకరించిన ఎడల సంతానవంతులు కాగలరని ఆయన అన్నారు. అనంతరం స్వామివారి గ్రామోత్సవం జరిగింది. ఉత్సవానికి mangalagiri మాస్టర్స్ వీవర్స్ అసోసియేషన్ కైంకర్యపరులుగా వ్యవహరించారు. దేవస్థాన సహాయ కమిషనర్ అండ్ కార్యనిర్వహణాధికారి అన్నపరెడ్డి రామకోటిరెడ్డి పర్యవేక్షించారు. దుగ్గిరాల రైలుపేటలో యార్డు సమీపంలో ఉన్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు ఈ నెల 7 నుంచి 11 వరకు ద్వితీయ వార్షికోత్సవాలు నిర్వహించనున్నారు. ఈ విషయంపై గురువారం ఉదయం ఆలయ ప్రాంగణంలో కమిటీ సభ్యులు వార్షికోత్సవాలకు సంబంధించిన బ్రోచర్లను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు జంపాల శ్రీధర్, చుండూరు ఉమామహేశ్వరరావు, కోనేరు మల్లికార్జునరావు, వంకధార ఫణిసాయి, వరప్రసాద్, కొంగర సుధీర్ బాబు, బసవ పున్నారావు, అర్చకులు వేదాంతం రామచంద్ర తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉమామహేశ్వరరావు, రామచంద్ర మాట్లాడారు.
శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ద్వితీయ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు రేపనగా 7/3/2025 నుంచి 11/3/2025 వరకు 5 రోజుల పాటు అంగరంగ వైభవంగా గ్రామస్తుల సహాయ సహకారాలతో స్వామివారి ఉత్సవాలు అత్యంత వైభవపేతంగా జరుగుతున్నాయి. ఈరోజు ప్రతిరోజు కూడా స్వామివారి నిత్య కైంకర్యాలు, అదేవిధంగా స్వామివారికి ప్రసాదాల వితరణ, అనేక రకాల సేవలు ఈ కార్యక్రమం జరుగుతున్నాయి. అయితే దీంట్లో ప్రత్యేకంగా స్వామివారికి 7వ తేదీ రేపనగా కార్యక్రమం అనంతరం స్వామివారి యొక్క గరుడ ముద్దలు అనేది ప్రసాద వితరణ జరుగుతుంది. ఈ గరుడ ముద్దలు అనేది సంతానం లేని వారికి సంతానం కలగటానికి ఈ యొక్క గరుడ ముద్ద వితరణ జరుగుతుంది. కాబట్టి మరి ఎవరైనా సరే సంతానం లేని వారు వచ్చి ఈ యొక్క గరుడ ముద్దలు స్వీకరించి స్వామివారి కృపను పొందవలసిందిగా కోరుచున్నాం. అదేవిధంగా 11వ తేదీ కూడా గరుడ ముద్దలు వితరణ జరుగుతుంది. ఈ 2 రోజుల అవకాశం ఈ యొక్క దేవస్థానం వారు అవకాశం కల్పించారు. స్వామివారి ఈ కైంకర్యాల్లో ముఖ్యంగా 2 రోజులు కార్యక్రమాలు జరుగుతున్నాయి. 10వ తేదీ స్వామివారికి ప్రత్యేకంగా స్వామివారు దుగ్గిరాలలో గ్రామోత్సవం నిర్వహించుకుంటారు. ఆ గ్రామోత్సవంలో గ్రామ ప్రజలందరూ కూడా పాల్గొని స్వామివారిని గ్రామోత్సవం చేసే విధంగా ప్రతి ఒక్క ఇంటి నుంచి కూడా ప్రతి ఒక్క మనిషి వచ్చి స్వామివారిని దేవస్థానం నుంచి బయలుదేరి మళ్ళీ దేవస్థానం వరకు స్వామివారు వచ్చేదాకా ప్రతి ఒక్క భక్తుడు కూడా రావాల్సిందిగా మేము ఈ వేదిక ద్వారా కోరుతున్నాం. 11వ తేదీ ఈరోజు ఆఖరి రోజు స్వామివారికి కళ్యాణ మహోత్సవం అనంతరం పూర్ణాహుతి కార్యక్రమం జరుగుతుంది. ఆ పూర్ణాహుతి కార్యక్రమం మరియు అన్నప్రసాద వితరణ గ్రామస్తులకి, అదేవిధంగా బంధుమిత్రులు మరి మండల గ్రామ ప్రజలందరికీ కూడా ఈ అన్నప్రసాద వితరణ జరుగుతుంది. కాబట్టి 11వ తేదీ అందరూ కూడా స్వామివారిని దర్శించుకొని అన్నప్రసాద వితరణలో పాల్గొనవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
సమారంభాం విఖనో మునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శ్రీ గురుభ్యో నమః. ఓం నమో వెంకటేశాయ. మన దుగ్గిరాల గ్రామం పసుపు యార్డు ప్రక్కన గల కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం నందు 7/11/2025 నుంచి 11/3/2025 వరకు పంచాహ్నిక దీక్షతో స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. దీనిలో భాగంగా మొదటి రోజు స్వామివారికి విశేషంగా శుక్రవారం సందర్భంగా విశేష స్నపన ఉత్సవమూర్తులకు జరుగుతుంది. స్నపనానంతరం స్వామివారిని పెళ్లి కుమారుని చేయడం, అలాగే అమ్మవార్లను పెళ్లి కూతురులను చేయడం అనే కార్యక్రమం జరుగుతుంది. సాయంత్రం ధ్వజారోహణ అనే కార్యక్రమం జరుగుతుంది. ధ్వజారోహణ అనంతరం స్వామివారికి విశేషంగా హోమాలు నిర్వహించి స్వామివారికి ప్రసాదంగా నివేదించి ఆ ప్రసాదాన్ని గరుడ ముద్ర రూపంలో సంతానార్థులకు, వివాహం కాని వారికి ఇవ్వడం జరుగుతుంది. 8వ తారీఖు ఉదయం విశేష పూజలు, విశేష హోమాల అనంతరం స్వామేశ్వర హోమం విశేషంగా చేయడం జరుగుతుంది. రోజు సాయంత్రం స్వామివారికి విశేషంగా హనుమంత హోమాన్ని నిర్వహిస్తున్నారు. అనంతరం తీర్థప్రసాద వితరణ జరుగుతుంది. అదే 9వ తారీఖు ఉదయం విశేష పూజలు, విశేష హోమాల అనంతరం విశేషంగా మహామహిమాన్వితమైన సుదర్శన హోమాన్ని దేవస్థానం వారు నిర్వహిస్తున్నారు. అదేవిధంగా ఆదివారం సాయంత్రం 9వ తారీఖు సాయంత్రం 6 గంటలకు విశేషంగా నారసింహ హోమం జరుగుతుంది. 9 గంటలకు స్వామివారి వార్షిక కళ్యాణోత్సవం జరుగుతుంది. విశేషంగా స్వామివారిని అలంకారం చేసి విశేషంగా తిరుమలలో ఏ విధంగా అయితే కళ్యాణోత్సవాన్ని జరుపుతామో అదేవిధంగా ఇక్కడ కళ్యాణోత్సవాన్ని జరుపుతారండి. ఈ కళ్యాణోత్సవం మనం అక్కడికి వెళ్ళి చూసుకోలేని వాళ్ళు మన దుగ్గిరాల పసుపు యార్డు ప్రక్కన గల మన కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో దేవస్థానం కమిటీ వారు చాలా విశేషమైన ఏర్పాట్లు చేసి ఉన్నారు. కావున భక్తులందరూ కూడా ఈ కళ్యాణోత్సవాన్ని తిలకించి స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నారు. కళ్యాణోత్సవం అనంతరం 3 గంటలకు స్వామివారి గరుడోత్సవం అనే కార్యక్రమం జరుగుతుంది. దుగ్గిరాల పురవీధుల్లో అంగరంగ వైభవంగా మేళతాళాలతో స్వామివారు పురవీధుల్లో ఊరేగుతారు. 11వ తారీఖు మంగళవారం ఉదయం విశేషంగా చక్ర స్నానాన్ని దేవస్థానం వారు ఇక్కడ ఏర్పాటు చేశారు. చక్ర స్నానానంతరం పూర్ణాహుతి కార్యక్రమం, తర్వాత గ్రామస్తులందరికీ కూడా అన్నప్రసాద వితరణ జరుగుతుంది.
సాయంత్రం విశేషంగా స్వామివారికి ద్వాదశ ప్రదక్షిణలు, ధ్వజావరోహణ, అదేవిధంగా స్వామివారి పవళింపు సేవా కార్యక్రమాలు విశేషంగా జరుగుతున్నాయి. కావున ఈ 5 రోజుల కార్యక్రమాలలో భక్తులందరూ కూడా పాల్గొని కార్యక్రమాలన్నింటినీ తిలకించి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. ఓం వెంకటేశాయ.
గుంటూరులోని లేమల్లెలో గురువారం నుండి క్రైస్తవ ఆధ్యాత్మిక సమావేశాలు, గుడారాల పండుగలు ఆరంభమయ్యాయి. ఈ మేరకు సమావేశాల ప్రతినిధి వివరాలు అందించారు.
6వ తేదీ సాయంత్రం 5 గంటల నుంచి ప్రారంభించబడుతుంది. 6వ తేదీ సాయంత్రం, అలాగే 7వ తేదీ శుక్రవారం ఉదయం సాయంత్రం, 8వ తేదీ శనివారం ఉదయం సాయంత్రం, ఆదివారం మధ్యాహ్నం 12 గంటలతో ముగించబడుతుంది ఈ గుడారాల పండుగ. ఈ గుడారాల పండగకి మన తెలుగు రాష్ట్రాల నుంచి మాత్రమే కాక ప్రజలు భారతదేశం నలుమూలల నుంచి కూడా వస్తారు. ఇక ప్రవాస ఆంధ్రులు, తెలుగు ప్రజలు, ఇతర దేశాల్లో ఉండే వాళ్ళు కూడా ఆసక్తి కలిగి వస్తారు. ఈ గుడారాల పండక్కి, 48వ గుడారాల పండక్కి లక్షల మంది ప్రజలనే ఎస్టిమేషన్ వేయడం జరుగుతుంది. పగలు పందిర్లు వేశాము, లక్షల మంది ప్రజలు పందిర్లలోనే ఉంటారు. సాయంత్రం ఓపెన్ గ్రౌండ్లో మీటింగ్ జరుగుతుంది, అక్కడ కూడా ప్రజలు చేర్చబడతారు. వస్తున్న లక్షలాది మంది ప్రజలకి మంచినీటి సౌకర్యం కానీ భోజన వసతులు కానీ ఏర్పాటు చేయబడ్డాయి. ఈ ప్రాంతంలో, ఈ లేమల్లె ప్రాంతంలో మనం ఏర్పాటు చేసుకున్న ఈ స్థలంలో చాలా చక్కగా.
పెదవడ్లపూడి శ్రీ వెంకటేశ్వర స్వామివారి దశమ వార్షిక బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా స్వామివార్ల పెళ్లి కుమారుని పెళ్లి కుమార్తెను చేసి పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కమిటీ ప్రతినిధులు జె రాఘవయ్య, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
కొత్తపాలెం ప్రాంతంలో బకింగ్హామ్ కెనాల్ ఒడ్డున వెలసి ఉన్నటువంటి నీలాభూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి 10వ బ్రహ్మోత్సవ వార్షికోత్సవం ఈరోజు ప్రారంభమైంది. గత 10 సంవత్సరాల నుంచి కూడా మరి కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాలు వైభవోపేతంగా జరుగుతున్నాయి. దీనిలో భాగంగా ఈరోజు స్వామివారిని పెండ్లి కొడుకుని పెండ్లి కుమార్తెను అమ్మవారిని చేయటం జరిగింది. ఈరోజు సాయంత్రం అంకురార్పణ, ధ్వజారోహణ జరుగుతుంది. రేపు ఉదయం 10 గంటలకి స్వామివారి కళ్యాణం, అలాగే హోమం, అలాగే రేపు సాయంత్రం స్వామివారి గ్రామ దర్శన ఉత్సవం, అలాగే 8వ తేదీని అంటే ఎల్లుండి ఉదయం సుమారు 10,000 మందికి అన్న సంతర్పణ, అలాగే 8వ తారీఖు సాయంత్రం శనివారం సాయంత్రం తెప్పోత్సవం వైభవోపేతంగా జరుగుతుంది. కాబట్టి చుట్టుపక్కల గ్రామ ప్రజలు అందరూ కూడా ఈ 3 రోజుల కార్యక్రమాల్లో విరివిగా పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాల్సిందిగా మేమందరం కూడా మిమ్మల్ని విజ్ఞప్తి చేసుకుంటూ.
పెద్దవడ్లపూడి గ్రామంలో వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు, పెద్దవడ్లపూడి గ్రామంలో కొత్తపాలెం వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల కార్యక్రమంలో బాగా విజయవంతం చేయడానికి గ్రామ ప్రజలు, కమిటీ సభ్యులు అందరూ కూడా ఎవరు కృషి వాళ్ళు చేసి గ్రామంలో మంచి వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు విజయవంతంగా చేయాలని చెప్పి అందరూ కోరుకుంటూ ఎవరికి వాళ్ళు సేవ చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో శనివారం 8వ తారీఖు నాడు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమం అందరూ విజయవంతంగా జయప్రదం చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
వెంకటేశాయ, జయ శ్రీమన్నారాయణ, జయ జయ శ్రీమన్నారాయణ. 6, 7, 8 తారీఖులు వెంకటేశ్వర స్వామికి 3 రోజుల కార్యక్రమాలు అద్భుతంగా వెంకటేశ్వర స్వామి గుళ్ళో ఈ కార్యక్రమాలు 3 రోజుల కార్యక్రమాలు జరుగుతాయి. ఈ కార్యక్రమాలకి ప్రజలందరూ హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా కోరుతున్నాం. జై శ్రీమన్నారాయణ.